శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత్ ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకు. మరి ఈరోజు తిథి అంటే అదే సమయం వరకు ఉంది. ఇప్పుడు
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అన్ని సమస్యలకు ఫోన్లోనే జ్యోతిష్యం చెప్పగలరు, పరిష్కారం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న అన్ని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. Double eight nine double seven four one seven double six.
ఈరోజు తిథి మార్గశిర శుద్ధ నవమి. నవమి తిథి నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి నవంబర్ ఇరవై తొమ్మిది శనివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు నవమి తిథి అనేది ఉంటుందండి. తదుపరి మార్గశిర శుద్ధ దశమి తిథి ప్రారంభమవుతుంది. మరి ఈరోజు నక్షత్రం అంటే అదే సమయం వరకు ఉందో ఇప్పుడు చూద్దాము. ఈరోజు నక్షత్రం పూర్వభద్ర. పూర్వభద్ర నక్షత్రం నవంబర్ ఇరవై తొమ్మిది శనివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాభద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాశి కుంభరాశి. కుంభరాశి శనివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి మీనరాశి ప్రారంభమవుతుంది. యోగం హర్షణ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వజ్ర సిద్ధి కరణం బాలవ ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. తదుపరి కౌలవ రాత్రి పదకొండు గంటల పదహారు నిమిషాల వరకు. తదుపరి తైతల గర. చూసారు కదండి. ఇప్పుడు ఈరోజు శుభ అశుభ గడియలు చూద్దాము. ముందుగా అశుభ గడియలు చూద్దాము. అశుభ గడియల్లో ముందుగా వర్జ్యం తెల్లవారితే నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల పది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషం నుండి ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు. గుళిక కాలం ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు. ఇవన్నీ ఈరోజు అశుభ సమయాలండి. మరి ఇప్పుడు ఈరోజు శుభ సమయాలు అనేవి చూద్దాము. శుభ సమయాల్లో ముందుగా బ్రహ్మముహూర్తం తెల్లవారితే నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల నుండి తెల్లవారితే ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల ఆరు నిమిషాలండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాలండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. ఇవన్నీ ఈరోజు శుభ సమయాలండి. మరి ఇప్పుడు ఈరోజు ప్రశ్న అనేది ఇప్పుడు చూద్దాము. ఈరోజు ప్రశ్న, పాండవుల పక్షాన్ని నిలిచి యుద్ధంలో మొదటి రోజే ఓడిపోయి మరణించింది ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ప్రశ్న అడగాలంటే అశ్విని రేపటి ఇన్స్టా పేజ్లో తెలుగులో మీ ప్రశ్న, మీ పేరు, మీ జిల్లా పేరు పెట్టి అడిగినట్లయితే అదే ప్రశ్న మన యూట్యూబ్